ఆడపిల్లల భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాం. A P deputy C M Pawan Kalyan. Andhra Pradesh ప్రభుత్వం ఆడపిల్లల భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తుందని A P deputy C M Pawan Kalyan తెలిపారు. పవన్ కళ్యాణ్ వెండితెర మీద మాత్రమే కాదు, రాజకీయాల్లోనూ హీరో అనిపించుకున్నారు. సినిమాల్లో ఒక ఆడపిల్లకు అన్యాయం జరిగితే వెంటనే తిరగబడి అమ్మాయిని రక్షించే హీరో, కథానాయకుడు పవన్ కళ్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎంగా కీలకమైన ప్రకటన చేశారు. ఆడపిల్లల భద్రతపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నాం. Deputy chief minister Pawan Kalyan. Kakinada కలెక్టరేట్లో అధికారులతో సమీక్ష అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఇటీవల తన కూతురు కిడ్నాప్కి గురైందని ఓ మహిళ నాకు ఫిర్యాదు చేసింది. దీనిపై విచారణ చేయాలని పోలీసులకు ఆదేశాలు జారీ చేశాం. పోలీసులు అత్యద్భుతంగా పనిచేసి జమ్మూ కాశ్మీర్లో అమ్మాయి ఆచూకీ గుర్తించారు. తొమ్మిది నెలల క్రితం కేసును రెండు రోజుల్లో ఛేదించారు. అక్కడ పోలీసుల సాయంతో వారిని విజయవాడ తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు చేస్తున్నాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ప్రభుత్వం తలుచుకుంటే ఏం చేయగలదు అని నిరూపించడానికి. గత ఐదేళ్లలో ఎంతమంది ఆడపిల్లలు అదృశ్యమైనా అప్పటి ప్రభుత్వంలో కదలిక లేదు. ప్రస్తుత పాలనలో జరిగిన మార్పును ప్రజలు గమనించాలి. తల్లిదండ్రులు కూడా పిల్లల విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలి. ఆడపిల్లల అదృశ్యం పైన పోలీసు ఉన్నతాధికారులతో మాట్లాడి ప్రత్యేక సెల్ ఏర్పాటు చేసేలా చూస్తా. పోలీసుల సంఖ్యాబలం కూడా పెరగాల్సిన అవసరం ఉంది. మహిళల, ఆడపిల్లల భద్రత విషయంలో పవన్ కళ్యాణ్ రియల్ హీరోలా స్పందించారు. ఒక కామన్ మ్యాన్, ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టర్ స్థాయికి ఎదిగారు. ప్రజల హృదయాలను గెలుచుకునే ప్రయత్నంలో ముందుకు కదిలారు.